వరంగల్ పోచం మైదాన్కి చెందిన అదిల్ సోని అనే యువకుడు ఆన్లైన్ బెట్టింగ్స్ కి అలవాటు పడి అప్పుల పాలయ్యాడు. అప్పులిచ్చిన వారు తిరిగి అడుగుతుండడంతో కిడ్నాప్ డ్రామాకు తెరలేపాడు. తనని ఎవరో కిడ్నాప్ చేశారని 10 లక్షలు ఇస్తే వదిలేస్తామంటున్నారని తండ్రికి ఫోన్ చేశాడు. దీంతో తండ్రి అశోక్ పోలీసులకి ఆశ్రయించాడు. రంగంలోకి దిగిన పోలీసులు సెల్ ఫోన్ సిగ్నల్స్ ఆధారంగా అదిల్ సోనిదని గుర్తించారు. అదుపులోకి తీసుకుని విచారించగా ఓ ఆటో డ్రైవర్ సహాయంతో కిడ్నాప్ డ్రామా ఆడినట్లు అసలు విషయం బయటపెట్టాడు.
నిన్న అంటే తేదీ 8 సెప్టెంబర్ రోజున మాకు లక్ష్మీకాంత్ సోనా అనే వ్యక్తి, లోకల్ వ్యక్తి ఒక కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. వాళ్ళ అన్న అశోక్ కుమార్ కొడుకు అయినటువంటి అభిత్ సోని అనే 31 ఇయర్స్ కలిగిన వ్యక్తి మరి సాయంత్రం 3 ఆ ప్రాంతం నుంచి కనిపించట్లేదు అని చెప్పి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. 7:30 8 ప్రాంతంలో ఆ టైంలో మేము మిస్సింగ్ కేసు కింద కేసు నమోదు చేసుకోవడం జరిగింది. అయితే కేసు విచారణల క్రమంలో తేలిన విషయం ఏంటంటే అతని భార్యకి తర్వాత వాళ్ళ ఫాదర్కి ఒక నెంబర్ నుంచి ఫోన్ కాల్స్ వచ్చినాయి. అతని నెంబర్ నుంచే ఫోన్ కాల్ చేసి ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు మరి అజిత్ సోని ముందుగా కాల్ చేసి నేను ఇట్లా కిడ్నాప్ అయినా నన్ను ఎవరో కిడ్నాప్ చేసి తీసుకెళ్తున్నారు చెప్పినట్టు నేను ఈవినింగ్ టైంలో. అలాగే తర్వాత అదే నెంబర్ నుంచి వేరే వాళ్ళు కాల్ చేసి మరి ఒక 10 లక్షల రూపాయలు తీసుకొని నేను చెప్పిన కాడికి రావాలి, ముందు డబ్బులు తయారు చేయండి అని చెప్పినట్టుగా మీ కొడుకుని బంధించాము, మీరు కనుక టైంలో 8 గంటల లోపు మీరు డబ్బులు ఇవ్వకపోతే కనుక చంపేస్తామని చెప్పిన క్రమంలో మరి మేము వెంటనే అలర్ట్ అయిపోయి మరి కేసును మరి ఆల్టర్ చేయడం జరిగింది. ఎక్స్టార్షన్ దాని కింద ఆల్టర్ చేసినాం. అట్లా విధంగా మరి విచారిస్తున్న క్రమంలో ఆ లొకేషన్ అవి తీసుకున్నాం. తర్వాత మిగతా రకాలు కూడా మేము ఇన్ఫర్మేషన్ సేకరించి వాళ్ళు లోకల్లో ఒక లాడ్జ్లో నైట్లో ఉన్నట్టు మాకు తెలిసింది. ఆ తర్వాత వాళ్ళు బయటికి రావడం జరిగింది. మరి అక్కడ ఇక్కడ తిరిగి మరి పారిపోదాం అనుకునే క్రమంలో మరి వాళ్ళని పట్టుకోవడం జరిగింది. ఈ పట్టుకున్న క్రమంలో అసలు విషయాలు బయటకు రావడం జరిగింది. దీనిలో అజిత్ సోనీని ఎవరు కిడ్నాప్ చేయలేదని, మరి వాళ్ళ గతంలో ఆయనకు ఒక 20 లక్షల రూపాయలు అప్పు ఉంటే ఆ బెట్టింగ్ అలవాట్ల వల్ల వాళ్ళ బంధువులు, బాబాయిలు సాయం చేసి అతన్ని ఆ డబ్బులు అప్పులు తీర్చడం జరిగిందని, ఇప్పుడు కూడా వాళ్ళ తల్లిదండ్రులను బెదిరిస్తే మరి ఆ డబ్బులు వాళ్ళు 10 లక్షలు ఇస్తారని ఆశతోటి మరి వాళ్ళ ఫ్రెండ్ అయిన యాకూబ్ అనే ఒక లోకల్ ఆటో డ్రైవర్తో చెప్పి కిడ్నాప్ అయినట్టుగా నాటకం ఆడి అతన్ని మరి చేతులు కాళ్ళు కట్టేసినట్టు, ముసుగేసి బెదిరించినట్టుగా ఇతను వాయిస్ ద్వారా ఆ ఫోన్ కాల్ చేసి వాళ్ళ ఇంట్లో వాళ్ళను వాళ్ళ డాడీకి బెదిరియడంతో వాళ్ళు భయపడి మాకు నిన్న సాయంత్రం పూర్తి వివరాలు చెప్పకుండా మిస్సింగ్ అని కంప్లైంట్ ఇచ్చారు. తర్వాత వాళ్ళని పట్టుకున్న తర్వాత ఈ విషయాలను బయటికి రావడం జరిగింది. దాంతో వాళ్ళ మీద చీటింగ్, తర్వాత ఎక్స్టార్షన్ సంబంధించిన సెక్షన్లు, అదే ఎక్స్టార్షన్ ప్రయత్నం చేసిందన్న సంబంధించిన సెక్షన్లు పెట్టి వాళ్ళని ఈరోజు మరి అరెస్ట్ చేయడం జరిగింది. తదుపరి విచారణ అనంతరం ఛార్జ్షీట్ ఫైల్ చేస్తాం. దీనిలో యువత మరి బెట్టింగ్ వ్యసనానికి లోనై ఇళ్లల్లోనే, సొంత ఇళ్లల్లో దొంగతనాలు చేయడం, లేకపోతే డ్రగ్స్ అమ్మడం, లేకపోతే సైబర్ నేరాలను నేర్చుకొని సైబర్ నేరాలకు పాల్పడడం, వ్యక్తులను మోసగించడం, ఇట్లాంటి వ్యసనాలకి లోను కావడం వల్ల డబ్బులు అత్యవసరం చేస్తున్నారు. అట్లే ఈ లోన్ యాప్లలో లోన్ తీసుకుంటున్నారు. ఇట్లా వాళ్ళు ఆర్థిక క్రమశిక్షణ, నైతిక విలువలను పాటించకుండా పోతున్నారు. కాబట్టి తల్లిదండ్రులకు, అదేవిధంగా సమాజంలోని పౌరులందరికీ కూడా విజ్ఞప్తి ఏంటంటే, మీ పిల్లలు ఏం చేస్తున్నారు, వాళ్ళు డబ్బులు ఎలా ఖర్చు పెడుతున్నారు, వాళ్ళ అవసరాలు ఏంటి, వాళ్ళ అలవాట్లు ఏంటి ఒకసారి గమనించుకొని ఉండాల్సిందిగా మా పోలీసు వారి శాఖ తరఫున విజ్ఞప్తి.